పీకేసినా కూడా ఇంకా విషయం చిమ్ముతూనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి.
నమస్కారం. మీకు ప్యానెల్లో పాల్గొన్న పెద్దలకు, చూస్తున్న చూస్తున్న వీక్షకులకు, మీకు ప్యానెల్లో పాల్గొన్న పెద్దలకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన ఆనంద్ సాగర్ గారు సీనియర్ కార్యకర్త కాబట్టి, ఆయన ఫస్ట్ నుండి పార్టీ విధి విధానాలు బాగా తెలుసు కాబట్టి, తెలుగుదేశం పార్టీ ఏ విధంగా నడుచుకుంటుంది అనేది ఆయనకు బాగా ఆలోచన ఉంది కాబట్టి, chandrababu నాయుడు గారు ఏ విధంగా నందిని పంది చేసి పంది నంది చేసి మసిపూసి మారేడుగా చేయగలడనే సమర్థత ఈయనకు తెలుసు కాబట్టి కరెక్ట్ గా ఆయన తగ్గట్టే ఈయన మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన కళ్ళకు అన్ని తెలుసు, ఆయనకే తెలియదు కాదు, ఎక్కడ ఏం జరిగేది ఆయనకు తెలుసు. పిఠాపురంలో pawankalyan పోరాట తత్వం ఉన్నటువంటి నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పిఠాపురంలో అక్కడ ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ భర్త తీసుకుపోయి రేప్ చేసి ఆడ ఆ అమ్మాయిని పాడు చేసి పెడితే, అది మతిస్థిమితం లేని అమ్మాయిని పాడు చేసి పెట్టింటే మరి ఆయన పోరాటం ఎక్కడ పోయిందో తెలియదు. అక్కడ దళితులను ఊరు బయట పంపించి ఊర్లో వాళ్ళేదో వాళ్ళకి సమస్య వచ్చింది, ఆ సమస్య అయితే ఊరును బహిష్కరించేట్టుగా చేసినటువంటి ఆ నియోజకవర్గంలో మన పోరాట తత్వం ఉండే ఆయనకి ఏమో తెలియదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి బ్రహ్మాండంగా మేము సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మా ఇంటి పక్కలోనే ఆ మీటింగ్ మా ఇంటి పక్కలోనే ఇదివరకే జరిగింది. ఇక్కడ ఆ సూపర్ ప్లాప్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి జనాలంతా మొత్తం వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోవడమే కాకుండా chandrababu నాయుడు గారు స్వయంగా ఆయన నోటితో నేను ఇంత బాగా చేసినా కూడా మీరు తప్పట్లు కొట్టరేమమ్మా, తప్పట్లు కొట్టండి, తప్పట్లు కొట్టండి అని ఆయన గోల పెట్టుకుంటా అంటే వాళ్ళు లేచి బస్సులు ఎక్కి వెళ్ళిపోతున్నారు. దాదాపు ఆ ఇరవై ఆరు వేల బస్సులు పంపించినారు నాకు తెలిసినంత వరకు. ప్రతి మా నియోజకవర్గంలో మూడు వందల యాభై బస్సులు పంపించినారని.
కానీ మరి మాకు మీటింగ్ ఆయన మాట్లాడే చివరి వరకు కూడా అక్కడ జనాలు ఉన్నారు, ఆయన అడ్రస్ చేస్తూనే మాట్లాడిన విజువల్సే మాకు కనిపించాయి.
ఇప్పుడు మీటింగ్ జరిగేటప్పుడు రోజా గారు, మీటింగ్ జరిగేటప్పుడు ఆ పరిసర ప్రాంతం మొత్తం కనిపించినప్పుడు పదివేల మంది ఉన్నా కూడా బ్రహ్మాండంగా కనిపిస్తారు. మీరు బాగా గమనించండి. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకోండి. వీళ్ళు వేసిన టెంట్, వీళ్ళు వేసినటువంటి డేరాలు అవన్నీ కలిపితే దాదాపు ఐదారు లక్షలు అని చెప్పి అంచనా వేసినారు వీళ్ళు. ఐదారు లక్షలని ఆడ మొత్తం కలిపిన యాభై వేల మంది రాలే. ఆ యాభై వేల మంది కూడా మండు టెండలో ఉండలేక మధ్యలోనే లేచిపోయినారు. chandrababu నాయుడు గారు ఆయన డైరెక్ట్ గా మీటింగ్ లో ఆయన అరిచి చప్పట్లు కొట్టండి, నేను స్వయంగా పెట్టుకొని వింటున్నా, నేను నేను వినకుండా పోలే, చప్పట్లు కొట్టండి, నేను ఇంత సక్సెస్ చేసినా మీరు చప్పట్లు కొట్టండి అని అడుక్కుంటున్నాడు. అంటే ఆ పరిస్థితి ఎంత దిగజారిపోయింది అనేది ఆయనకు తెలుసు. ఇప్పుడు మా ఆనంద్ సాగర్ గారు చెప్తున్నారు, ఆడ మెట్రిక్ టన్నులు ఉంది, ఏడో ఎన్ని టన్నులు ఉంది, ఆడ యూరియా ఉంది, మేము ముందే అడ్వాన్స్ గా ఇచ్చినామని. అదే chandrababu నాయుడు గారు ఆయన మీటింగ్ లో చెప్తున్నాడు, నేను వింటున్నా, నేను యూరియా ఎంతైనా సప్లై చేస్తాను కానీ తక్కువ వాడుకోండి, తక్కువ వాడుకోండి. తక్కువ వాడుకోవడం అంటే ఏంటమ్మా? ఏంటి యూరియా ఏమన్నా ఇంట్లో చక్కెర తిన్న ఏమైనా కలుపుకొని తాగుతారా, లేక యూరియాని బయటకు తీసుకుపోయి రైతు అమ్ముకుంటాడా? అమ్ముకుంటున్న వాళ్ళు వీళ్ళు నాయకులు, వీళ్ళు కొరత సృష్టించినారు. సృష్టించి డబ్బులు సంపాదించుకోవడానికి వీళ్ళు బ్లాక్ మార్కెట్లలో తరలిస్తున్నారు కాబట్టి దానికి డిమాండ్ పెరిగింది. డిమాండ్ పెరిగింది కాబట్టి నియోజకవర్గాల్లో బ్రహ్మాండంగా నిన్న మా పార్టీకి సంబంధించినటువంటి పిలుపు మేరకు రైతులు స్వచ్ఛందంగా వచ్చే ఆర్డీఓ కార్యాలయాల దగ్గర ధర్నాలు చేసి వినతి పత్రాలు ఇచ్చి, అయ్యా మాకు కాపాడండి రైతులను, ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ ఒక్క రోజు కూడా మేము రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేసిన సందర్భం లేదు. ఈ రోజు ఇంత దారుణంగా ఒక సంవత్సరానికి ఇంత కొరతలు సృష్టించినారంటే వీళ్ళు భవిష్యత్తులో ఎంత చేస్తారనే విధంగా వాళ్ళు రైతులు గగ్గోలు పెట్టినటువంటి సందర్భాలు అనేక చోట్ల పోలీసులు పెట్టి వీళ్ళు ఆ రైతులను కూడా రానికుండా రోడ్ల మీదకి కేసులు పెట్టి కొట్టి తరిమిన సందర్భాలు ఉన్నాయి. వీళ్ళు అనుకున్నట్టు నిజంగా యూరియాని అక్కడ ఉంటే రైతులు ఆ రోడ్డు మీదకి రావాల్సిన అవసరం లేదు. రోడ్డు మీదకి వచ్చినప్పుడు అక్కడే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ లేక అధికారులు కానీ వచ్చి ఇప్పుడు ఆర్డీఓకి మేము పోయి చెప్తున్నాం, నేనుండా పక్కన ఆర్డీఓతో, నేను మా రెండు నియోజకవర్గాలకు ఇన్ఛార్జి, నేను రాష్ట్ర కార్యదర్శిని, నేను మా ఇద్దరు ఎమ్మెల్యే అభ్యర్థులను పక్కన పెట్టుకొని పోయి ఆర్డీఓ గారికి ఇచ్చినాము. ఆర్డీఓ గారు డైరెక్ట్ గా ఆయన చెప్పి, సార్ నేను తప్పకుండా గవర్నమెంట్ పంపిస్తాను సార్, మా సీఎం గారికి నేను తెలియజేస్తాను సార్, న్యాయం చేస్తాం సార్ అంటారు. అంటే మరి అక్కడ ఉంటే సార్ ఇదే ఉంది సార్ మా గోడౌన్ లో, ఇదే సార్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి గ్రామాల్లో ఆర్బీకేలు ఉన్నాయి, ఆర్బీకేల దగ్గర మేము స్టాక్ పెట్టాం, ఈ స్టాక్ లో మీరు వచ్చి మీ రైతులు తీసుకోవచ్చు సార్ చెప్పచ్చు కదా. మరి అక్కడ చెప్పలేదు కదా, ఆర్డీఓ గారే చెప్పలేదంటే ఇంక ఎక్కడి నుండి వస్తుంది, ఎక్కడుంది యూరియా? ఆ యూరియా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు వీళ్ళు కావాల్సిన చోట పెట్టుకొని వీళ్ళు కోట్లు సంపాదించుకోవడానికి వీళ్ళు ప్రయత్నం చేసినారు తప్ప అక్కడ ఉన్నదైతే రైతులు రోడ్ల మీదకి రావాల్సిన అవసరం లేదు కదమ్మా. రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసిన అవసరమే ఉంది. వీళ్ళు వీళ్ళు అనుకున్నట్టు వీళ్ళు సూపర్ హిట్ సూపర్ పట్టు అని వాళ్ళు అనుకోవాల్సిందే తప్ప జనం అనుకోలేదు. అది జనం అనుకుంటే జనం అనుకుంటే అప్పుడు మేము కూడా శభాష్ chandrababu నాయుడు గారు అంటాం. ఎందుకంటే బాగా పరిపాలన చేసినప్పుడు జనం వచ్చి రోడ్ల మీదకి వచ్చి మిమ్మల్ని పొగిడినప్పుడు మేము కూడా అభినందిస్తాం. కానీ వాళ్ళు వచ్చి రోడ్ల మీద అడుక్కుంటున్నారు, అయ్యా మాకు యూరియా ఇవ్వండి అయ్యా, మీరేం మాకు డబ్బులు ఇవ్వద్దు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక్కరోజు కూడా కొరత రాలే, కేవలం ఒక సంవత్సరంలోనే మీరు ఎందుకు కొరతలు సృష్టించినారు, అన్ని నాటకాలు చెప్తున్నారు, ఒక్కటి కూడా ఆచరణలో లేవు, మీ ఆచరణ తక్కువ అమలు తక్కువ, మీరు ప్రచారం అయితే పీక్ లో ఉంటుంది, పనిచేయడం అయితే వీక్ గా ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిస్థితి రానికుండా చూడండి అని అడుక్కుంటున్న సందర్భాన్ని మనం గుర్తుంచుకోకుండా మనం ఏదో కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి, మనం పోగొట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి, మనం పోగొట్టుకోవాలి. వాళ్ళు మీటింగులు పెట్టినా, అది ప్రెస్ మీట్ పెట్టినా, అది ఏదైనా ప్రభుత్వ పథకాలు పంపిణీ చేసినా అది జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే పనిగా పెట్టుకొని వీళ్ళు రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నారు. మేము బాగలేం కదా, మీరు బాగుంటారు కదా, బాగుండేప్పుడు మమ్మల్ని ఎందుకు తిట్టాలా? మీరు ప్రజలకు మేలు చేయండి, మేలు చేసి శబాస్ అనిపించుకోండి. అది అనిపించుకోకుండా ఇదే మీది తెల్లవారిన పొద్దు కూర్చున్నాక జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే పని పెట్టుకున్నారు కదా.
ఈ ఇవాళ ఇవాల్టి ఇవాల్టి సభలో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని అటాక్ చేసింది ఇవాళ చాలా తక్కువగానే ఉంది కదా. మొత్తం వాళ్ళు ఏమేం చేశారు, ఏం చేయబోతున్నారు అనే దానిపైన కదా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు. ఇవాళ సభలో ఏవేవి సక్సెస్ అయ్యాయి?
అదే ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు అంత నూట నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు రావాలనుకుని పెట్టినటువంటి మీటింగ్ అది.
యా
మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కలిసి పెట్టిన మీటింగ్ అది. మూడు పార్టీలు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసినటువంటి మేనిఫెస్టో తీసుకొచ్చి ఆడ పెట్టినటువంటి ఈ రోజు కార్యక్రమం అది. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి నవరత్నాల కన్నా నేను మేము బ్రహ్మాండంగా వాటిని మెరుగుపరిచి ఇస్తాము, అవి కాక మళ్ళీ సూపర్ సిక్స్ ఇస్తాము, ఇవి కాక నూట నలభై మూడు హామీలు ఇచ్చినారు, ఆ హామీలు అమలు చేస్తామని చెప్పినటువంటి ఆ నాయకులు కాబట్టి ఆ నాయకులు ఇక్కడికి వచ్చి అందరూ వచ్చి చెప్పుకోవాల్సిందే కదా. చెప్పుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు.
సరే, మోహన్ రెడ్డి మోహన్ రెడ్డి గారు, మీరేమో అది ఫట్ అయింది, అటర్ ఫ్లాప్, సూపర్ సిక్స్ ఒక్కటి కూడా అమలు కాలేదని మీరు చెప్తున్నా, కూటమి ప్రభుత్వము మేము సూపర్ సక్సెస్ అయ్యాము అని వాళ్ళు చెప్తున్నా కూడా లెక్కలైతే గణాంకాలు చెప్తాయి కదా.
జనాలు వెళ్ళిపోతున్నారు.
ఇవాళ chandrababu నాయుడు చెప్పినట్టుగా డబుల్ ఇంజన్ సర్కారు ఉంది ఏపీలో, అందుకోసమనే డబుల్ డిజిట్ గ్రోత్ వచ్చింది అని కూడా ఆయన చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పది పాయింట్ ఐదు శాతం జీడిపి గ్రోత్ రేటు, అది కూటమి ప్రభుత్వం సక్సెస్, కేంద్ర సహకారంతోనే ఇది సాధించామని చెప్తున్నారు. మరి మీరేమో అది గ్రాఫ్ పడిపోయింది అని మీరు చెప్తున్నారు. ఏది నిజం?
రోజా గారు రోజా గారు ఇప్పుడు ఆయన chandrababu నాయుడు గారు ఒక సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు, పదహారు పదహైదు సంవత్సరాలు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి వచ్చి ఈ రోజు ఈ రోజు మీటింగ్ లో పది లక్షల రూపాయల గత ప్రభుత్వం అప్పు చేసింది, ఏ ఒక్క పైసా కూడా ప్రజలకు మేలు జరగలేదు, మేము వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ప్రజలకు అందిస్తున్నామని చెప్తున్నారు. అంటే పది లక్షల అప్పు చేసిన పది లక్షల కోట్లు అప్పు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమా? మీ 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 రెవెన్యూ శాఖ మంత్రి, మీ ఆర్థిక మంత్రి, మీ ఆర్థిక మంత్రి ఎవరు? మన పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో ఏం చెప్పారు? ఏడు లక్షల కోట్లు అప్పు అయింది అన్నారు. ఏడు లక్షల కోట్లలో అదే నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ఏమన్నారు? ఏడు లక్షల కోట్లలో నాలుగు లక్షల పైన chandrababu నాయుడు గారు చేస్తే మూడు లక్షలు దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు అప్పు అని చెప్పినటువంటి సందర్భం. మరి వాళ్ళు చెప్పింది అబద్ధమా, లేక ఇక్కడ పయ్యావుల కేశవ్ గారు చెప్పింది అబద్ధమా, chandrababu నాయుడు గారు చెప్పేది నిజమా? మరి మీ అన్ని నిజాలు అబద్ధాలు మీరు అసెంబ్లీలో చెప్పినప్పుడు అన్ని అబద్ధాలు చెప్పినట్టే కదా. దానికి మీరు మీరు ఎందుకు ఏ కట్టుబడి ఉండకున్నారు? మరి మేము పది లక్షల కోట్లు అప్పు చేసినప్పుడు మీరు ఎన్ని కోట్లు అప్పు చేసినారు? అప్పుడు మీరు ఎంత సంపద సృష్టించినారు? మరి మేము మూడు లక్షల ముప్పై వేల కోట్లు మేము అప్పు చేస్తే దాదాపు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు డైరెక్ట్ గా ప్రజలకు అందించినటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మీరు నాలుగు లక్షల పైబడి అప్పు చేసినటువంటి మీరు ఏ ఒక్కటి కూడా ముఖ్యంగా పనిచేసినటువంటి సందర్భం లేదు. రాజధాని పేరు మీద అనవసరంగా మీరు రాజధాని పేరు మీద కేంద్రం ఇచ్చినటువంటి డబ్బులు తీసుకుపోయి తాత్కాలిక రాజధాని అని చెప్పి దాన్ని ఈ రోజు కూడా అది ఇంకా పూడ్చుకోలేకున్నారు, దాంట్లో గుంతలు దిగినారు, ఆ గుంతలు పూడ్చుకోలేకున్నారు, ఆ నీళ్లు కొట్టేసేదానికి డబ్బులు, చెట్లు కొట్టేసేదానికి డబ్బులు, ఇప్పుడు మళ్ళీ శంకుస్థాపన డబ్బులు.
కానీ మరి మీ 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 హయాంలో మీ హయాంలో అసలు రాష్ట్రానికి రాజధాని లేదు కదా.
ఇప్పుడు రాజధాని అనేది రాజధాని అనేది మనం ఇప్పటికిప్పుడు అనుకుంటే కట్టించేటంత శక్తి సామర్థ్యాలు ఆంధ్రప్రదేశ్కు లేవనేది chandrababu నాయుడు గారు రాష్ట్ర విభజన జరగకముందు నాలుగు లక్షల కోట్లు కావాలి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రం ఇచ్చినప్పుడు మా రాష్ట్రం రాజధాని కట్టుకోవాలంటే నాలుగు లక్షల కోట్లు కావాలని ఆయన స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర విభజన జరగకముందు చెప్పినారు. మరి ఎన్ని లక్షల కోట్లు తీసుకొచ్చినారు వీళ్ళు? వాళ్ళు ఇద్దరు కలిసి అప్పుడు ఇప్పుడు ఇద్దరు కలిసి ఉన్నారు కదా. అప్పుడు పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు వీళ్ళిద్దరు కలిసి పనిచేసినారు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కలిసి వీళ్ళు పనిచేస్తున్నారు. మీరు ఎన్ని లక్షల కోట్లు పెట్టి ఎంత అభివృద్ధి చేసినారు వీళ్ళు? కేవలం తాత్కాలిక రాజధాని అని రెండు షెడ్లు వేసినట్టు వేసుకొని దాంట్లో నీళ్లు కార్చుకుంటా దాన్ని ఇప్పుడు మళ్ళీ దాంట్లో నీళ్లు కారినట్టు ఎత్తి పోసుకుంటా దాన్ని మళ్ళీ ఇప్పుడు అరవై లక్షలు అరవై వేల కోట్లు మేము నిధులు కేటాయించినాం, ఇది బ్రహ్మాండంగా చేస్తామని ఇప్పుడు కూడా అది పూర్తి కాలేదు.
రైట్
చెట్టు కొట్టేయడము, కంపలు కొట్టేయడము, గుంతలు పుడ్చుకోవడము, దానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడము, తర్వాత మళ్ళీ రేపు మర్నాడు మన వచ్చిన వర్షానికి ఆ నీళ్లు తీసుకోవాలంటే ఈ సంవత్సరం అంతా ఆ నీళ్లు తోడేసుకొని సరిపోతుంది. అవి తోడేసిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేసి అది జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకున్నారు, మేము చేయలేకపోయినామన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్తున్నారు, ఇప్పటికిప్పుడు మనం రాజధాని చేసి డెవలప్ చేయడానికి అమరావతిలోనే డెవలప్ కావడానికి కష్టంగా ఉంటుంది. విశాఖపట్నం అయితే వెల్ నోటెడ్ సిటీ, అదే ఆ సిటీలో మనం కొంచెం ఎవరికి మెయిన్ మెయిన్ బిల్డింగ్లు కడితే అక్కడ సరిపోతుంది. దాన్ని స్టార్ట్ చేసిన తర్వాత రాష్ట్రం డెవలప్ అవుతుంది. డెవలప్ అయిన తర్వాత మన రాష్ట్రానికి పరిశ్రమలు అనేక రకాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. మనము ఆ మళ్ళీ ఏడొక రాజధాని అటొక రాజధాని ఉండకపోతే రేపు ఒకే చోట కేంద్రీకృతమై ఈ రోజు లక్ష ఎకరాలు ఆడ తీసుకుంటే నలభై వేల కోట్ ముప్పై మూడు వేల ఎకరాలు ముందు తీసుకున్నారు, తర్వాత పదహైదు వేల ఇరవై వేలు గవర్నమెంట్ ఉంది, తర్వాత ఇప్పుడు యాభై వేల ఎకరాలు అంటున్నారు.
Okay right
లక్ష ఎకరాలు ఒకసారి తీసుకొని లక్ష కోట్లు ఖర్చు పెట్టి అదే ఆ చుట్టుపక్కల డెవలప్ చేసుకుంటే ఆ డెవలప్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో చోట ఆ రా ప్రాంతీయ భేదాలు వచ్చి మా ఏరియా డెవలప్ కావాలి, మా ఏరియా డెవలప్ కావాలని మళ్ళీ రాష్ట్రం విభజన చిందరబందర అయితే ఇప్పుడే మన రాష్ట్రం చిన్నది అయిపోయి మనం ఇబ్బందులు పడుతున్నాం.
okay Mohan Reddy గారు మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం. ఎస్
మళ్ళీ ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంలో భాగంగానే కదా నీట్ గా మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలనే ఆలోచనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే దాన్ని వీళ్ళు వక్రీకరించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అక్కడ ఏదో అక్కడ ఆస్తులున్నాయి ఇక్కడ ఆస్తులున్నాయి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వచ్చినారు.
రైట్ రైట్ నాగరాజ్ గారితో మాట్లాడాలి. ఎస్.